హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ పిక్స్ ఏంటనుకుంటున్నారా? ఈరోజు మా గణేష్ మండపం దగ్గర అయితే అన్నప్రసాద కార్యక్రమం అయితే జరుపుకున్నామండి మేమందరం. అలాగే ఫస్ట్ వినాయకుడి పూజ, అలాగే భోజనాలన్నీ ఏమేం వెరైటీస్ చేశారు, ఎలా జరిగింది, వర్షం కూడా పడిందండి మధ్యలో. అలాగే ఈ అన్నదాన కార్యక్రమం అనేది ఎవరు చేశారు ఏంటి, ఫుల్ వీడియో మొత్తం చూపిస్తానండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే అక్కడ మండపంలో అయితే వినాయకుడి పూజ అయితే జరుగుతుందండి. స్వామివారికి వండిన నైవేద్యాలన్నీ తీసుకెళ్ళాము. ఇక్కడ భోజనాల దగ్గర అయితే ఫస్ట్ కొంచెం పూజ చేయాలంట. నేను పసుపు కుంకుమ పెట్టాను. మా వారైతే కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు ధూపం అయితే వేశారనమాట. ఇక్కడ ఇంకా గణేషుని దగ్గర పూజ అయితే జరుగుతుంది. ఆ నైవేద్యం పెట్టేశారు, హారతిస్తున్నారనమాట. ఈలోపు మేము అక్కడ ఆ పూజ అయితే చేసేసాము. దేశాలు ఉన్నాయి కదా, వండిన భోజనాలన్నీ అక్కడ పూజ చేయమని చెప్పారు అయ్యగారు. అందుకని మేము వెళ్ళి చేసామన్నమాట. ఇప్పుడు తను ఉంది కదండి మా ఫ్రెండ్, వాళ్ళేనమాట అన్నదానం చేసింది, భవానీ తన పేరు. సో అందుకని చెప్పి వాళ్ళ చేతుల మీదుగానే ఆ రోజు అన్నదాన కార్యక్రమం రోజు అయితే పూజ అయితే జరుగుతుందనమాట. ఫైనల్గా ఆ డేస్లో చూశారు కదా, అన్ని రకాల నైవేద్యాలు వండిన వంటలన్నీ తీసుకెళ్ళి స్వామివారికి పెట్టాము. ఆ తర్వాత తీసుకొచ్చి ఆ నైవేద్యాలన్నీ మళ్ళీ ఆ భోజనాల్లో కలిపేశారండి. అంటే స్వామివారి ఎంగిలి చేసిన నైవేద్యం అందరికీ ప్రసాదంగా ఈక్వల్గా రావాలని వాటన్నిటిలో ఆ నైవేద్యం అయితే కలిపారనమాట. ఆ తర్వాత చూశారు కదా మా వంటలన్నీ ఎన్ని రకాలు ఉన్నాయో. బగారన్నం, వైట్ రైసు, అలాగే ఆలు గుత్తి వంకాయ కర్రీ బగారా రైస్లోకి, అలాగే రైతా, నెక్స్ట్ పాపడాలు, ఆకుకూర పప్పు, సాంబారు, నెక్స్ట్ హల్వా, ఇంకా ఏంటి సాంబారు, పప్పు, ఇట్లా చాలా వెరైటీస్ అయితే పెట్టామండి. ఒక 600-700 మెంబర్స్ వరకు అయితే వచ్చారనమాట. ఇంకా వర్షం వస్తుంది కదా, ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి పైన కూడా అది టెంట్ వేశారు కదా, టెంట్ పైన వర్షం పడకుండా పట్ట ఉంటుంది కదా, అది కూడా కట్టించారనమాట ఆంటీ గారు, ముందుగానే సేఫ్టీగా ఉండడం కోసం అని. చూశారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు కూడా వచ్చారనమాట. యాక్చువల్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, కానీ లంచ్ టైంకి బ్రేక్ ఇచ్చారని చెప్పి మా వారు తీసుకొచ్చి భోజనం పెట్టేసి స్వామివారికి నమస్కారం చేసుకుని మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళు స్కూల్కి. మేమైతే స్టార్టింగ్లో మేము కొంచెం సేపు వడ్డించామండి, కానీ ఒక్కసారిగా జనాలు చాలామంది క్లౌడ్ అయ్యే బాగా చాలామంది వచ్చేసారనమాట. అందుకని చెప్పేసి ఇంకా మా వల్ల అవ్వట్లేదని మేము పక్కకి వెళ్తే ఇంకా అందరూ జెంట్స్ అయితే వడ్డిస్తున్నారు. వాళ్ళైతే జర ఫాస్ట్గా వడ్డిస్తారు కదా మాకంటే, అందుకని చెప్పి వాళ్ళు వడ్డించారు. నేనైతే అది అక్కడ మా బాబుకి తినిపిస్తున్నాను అనమాట. మళ్ళీ క్లాస్ టైం అవుతుంది, స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి. చూసారండి ఎంతమంది జనం వచ్చారంటే, లక్కీగా ఏంటంటే మేము అన్నం తినేటప్పుడు స్టార్టింగ్లో ఆ జనాలు ఎక్కువగా ఉన్నప్పుడైతే వర్షం పడలేదండి. అది కొంచెం లక్ అని చెప్పుకోవచ్చు. అందరూ ప్రశాంతంగా తినెళ్ళారండి. భోజనాలు మొత్తం అయిపోయాయి, హ్యాపీగా అనిపించింది మాకైతే.
చాలా అంటే చాలా వండిచ్చారు. ఎలాగో ఏంటో అనుకున్నాం మేము, కానీ జనాలు చాలామంది వచ్చారనమాట. ఇంకా ఒక లక్కీ ఏంటంటే మాకు ఈరోజు మేము పెట్టిన, ఈరోజు ట్యూస్డే కదండి, ఈరోజు ఏంటంటే ఎక్కడ భోజనాలు పెట్టట్లేదు ఇంకో వినాయకుడి దగ్గర. ఇన్ కేస్ ఇంకెక్కడైనా పెడుతూ ఉంటే మనకి తగ్గుతారనమాట జనాలు. అందుకనే మేము ఇలా ఆలోచించుకొని ఈరోజు అయితే పెట్టాము. అందుకనే ఎక్కువ మంది వచ్చారనమాట జనాలు కూడా బాగా. అందుకనే వండిన వంటలన్నీ అయిపోయాయి. చాలా హ్యాపీగా అనిపించింది. చుట్టూ అందరూ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కూర్చొని చక్కగా ప్రశాంతంగా తింటున్నారనమాట. వర్షం లేదు. తర్వాత ఈవినింగ్ పడిందనమాట వర్షం. ఇప్పటికీ చాలా తగ్గిందండి కొంచెం క్లౌడ్. లాస్ట్లో ఇంకా పాపం వాళ్ళందరూ జెంట్స్ అప్పటి వరకు వడ్డించారు కదా అన్న వాళ్ళందరూ, ఇంకా మేము వడ్డిద్దాంలే వాళ్ళు తింటారు అని చెప్పేసి మేమైతే ఆ సెక్షన్కి వెళ్ళాము. వాళ్ళందరూ అయితే పాపం పెట్టుకొని తింటున్నారు. ఇంకా చాలా అయిపోయినాయండి. ఈవినింగ్ 4 వరకు కూడా వస్తూనే ఉన్నారు వర్షం పడుతున్నా కానీ. అప్పటికన్నీ అయిపోయాయి అన్నమాట. చట్నీ కూడా, టమాటో చట్నీ కూడా చేశారు, ఇంకా రైతా, ఇవన్నీ చాలా ఐటమ్స్ ఉండే. అప్పటికి ఇంకా అందరూ వస్తూనే ఉన్నారండి. కొన్ని ఐటమ్స్ అయిపోయినాయి. ఫైనల్గా బగారన్నం సాంబారు ఉంటే అది కూడా వేసుకొని తినిపోయారు. చక్కగా అన్నీ అయిపోయాయి అనమాట. సో అంతటితో ఇంకా భోజనాల సెక్షన్ అయితే అయిపోయిందండి. వర్షం పడుతుంది, మేమందరం స్టేజ్ మీదకి వెళ్ళాము. అక్కడే పిల్లలు ఉన్నారు కదా, యూత్ అంతా, వాళ్ళందరూ వినాయకుడికి అదే ఇట్లా స్పాన్సర్స్ ఉంటారు కదా, అందరికీ శాల్వాలు కప్పి ఇలా కొంచెం చిన్న సైజు సన్మానం లాగా చేశారు. ఫస్ట్ చూశారు కదండి, అన్న వినోద్ అన్న, భవానీ మా ఫ్రెండ్ తను, వాళ్ళు అన్నదానం చేశారనమాట. బొమ్మ కూడా వాళ్ళే ఇప్పించారు. అందుకని చెప్పేసి అందరికీ కొంచెం అంటే ఎవరెవరైతే స్పాన్సర్స్ చేశారో వాళ్ళందరికీ ఇట్లా వాళ్ళు పిల్లలు సరదాగా అందరికీ తెచ్చి ఇలా శాల్వాలు అయితే కప్పారనమాట. ఈ అంకులు భోజనాలు వండిచ్చారండి, తనకే ఇచ్చాం కాంట్రాక్టు. చాలా బాగా వండారనమాట, చాలా టేస్ట్గా ఉంది ఫుడ్ అంతా కూడా. చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే అంకుల్కి కూడా చిన్న సైజు సన్మానం అయితే చేశారనమాట. ఆ తర్వాత వీళ్ళు స్టేజీ అండి, ఇది స్టేజ్ ఉంది కదా కింద, అదంతా వీళ్ళు కట్టించారనమాట ఈ అక్క వాళ్ళు. మేము అయితే 5 kg laddu ఇచ్చామండి. ఇంకా వాళ్ళకి ఏమైనా అవసరం అయితే కూడా ఇద్దాము. రేపు నిమజ్జనం రోజు కూడా ప్రసాదం పులిహోర ఇట్లా అవన్నీ చేపిద్దాం మేమే అనుకుంటున్నాం అనమాట. ఇంకా మధ్య మధ్యలో పిల్లలు ఏమన్నా అవసరమైనా ఇస్తూ ఉంటాము. ఇయర్కి అయితే 5 kg laddu ఇచ్చానండి నేను. చూశారు కదా స్వామివారి పాటకి, వినాయకుడి దయ వల్ల ఆ పాట ఎక్కువ రేటు పోతే పాపం పిల్లలకి ఆ మనీ యూజ్ అవుతాయి నెక్స్ట్ ఇయర్కైనా. ఇలా మాకు కూడా అనమాట. ఇట్లా అందరికీ స్వామివారికి పిల్లలకి వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉన్న స్పాన్సర్స్ అందరికీ వాళ్ళు ఏదో ఒక చిరు సన్మానం లాగా అందరికీ చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా చూశారు కదండి. సో మా అన్నదాన కార్యక్రమం అయితే ఇలా జరిగిందండి. అప్పటికెంత 5 అయిపోయిందండి టైము. బాగా వర్షం పడుతూ ఉండే, అందుకని మేమందరం ఇంకా స్టేజ్ దగ్గరే ఉన్నామన్నమాట. ఆ తర్వాత తిను మా పక్కనే ఉంటారండి, సంతోష్ రెడ్డి అనమాట. కానిస్టేబుల్ ఈ అన్న. అంటే రేపు మనం ఏదైనా డీజేలు అలా పెట్టుకున్నా ఏ ప్రాబ్లం రాకుండా నేనున్నాను, నేను చూసుకుంటాను అని అన్న మాకు ధైర్యం చెప్తున్నారు. అన్నకు కూడా సన్మానం చేసాము, ఫుడ్ అది తిన్నారు. ఈ ఆంటీ వాళ్ళండి భోజనం పెట్టించింది. వీడియో నచ్చింటే subscribe. Thank you for watching.